ఐ రెడీ టు విడ్రా ఇంకోటి ఈ కామెంట్స్ నేను చేసినే కావు వాళ్ళ కమ్రేట్ బ్రదర్స్ ఏ వీడియో క్లిప్ ఉంది వారే వారి నాయకుడి మీద ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కు యాభై కోట్ల ఇచ్చి PCC అధ్యక్షుడు గారి కొనుక్కున్నారని వారు కామెంట్ చేశారు గారు నేను చేయలే రెడీ టు విడ్రా మై వర్డ్స్ ప్రొవైడెడ్ గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు తన వాక్యాలను ఉపసంహరించుకుంటే నేను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి మీకు ఇచ్చిన సమయం వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చిన దానిలోపట మీరు ఈ వర్డ్ ఏదైతే యూజ్ చేసినారో అది విత్డ్రా చేసుకోండి శాసనసభకు మంచి మంచి పరిణామం అది విత్డ్రా చేసుకోక నాయ సభా మీద ఈ విధంగా మీరు వ్యాఖ్యానాలు చేయడము మంచిది కాదు విత్డ్రా చేసుకోండి ప్లీజ్ స్పీకర్ సార్ నేను కామెంట్ చేయలేదు సార్ సభానాయకుడు నువ్వు పేరు చెప్పలేదు ఏం చెప్పలేదు ఒకటి అయితే రెండోది అధ్యక్ష కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్స్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు నేను నా నోట్ల నుంచి చెప్పేది కాదు వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన నేనేమంటా సార్ వారిని విడ్రా చేసుకోమని నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విడ్రా చేసుకుంటే ఐఎమ్ టు విడ్రావ్ నో అబ్జెక్షన్ నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష రావు గారు ఇంకా కానీ హరీష్ రావు గారు హరీష్ రావు గారు రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి కానీ దాన్ని తీసుకొని వారన్నదే చెప్పిన సార్ రాజోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన భయమాపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతంగా చెప్పలేదు నేను కొత్త ఆరోపణలు చేయలేదు బయట మాట్లాడిన మాటలు హౌస్ లో మాట్లాడనికే ప్రయత్నం చేయకండి మీరు తీసుకునే చేసుకోండి సార్ ఇది రాజమౌహి విత్డ్రా చేసుకోండి ఈ ప్రాక్టీస్ మంచి ప్రకారం విత్డ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్ వారు విత్డ్రా చేసుకుంటారు కదా ఇద్దరినీ కూడా మీరు ఎక్స్పెల్ చేయండి ఐ నో అబ్జెక్షన్ ఇద్దరినీ మీరు ఎక్స్పెక్ట్ చేయండి యూ టేక్ ఎ కాల్ యూ టేక్ అ డెసిషన్ అధ్యక్ష మా పార్టీ మీద అయినట్లు చేయకూడదు కదా అధ్యక్ష ఇప్పుడు మా మా నాయకుడు ఇష్టం మా పార్టీ ఏంది ఒక మాట మీద ఉంటాం మా నాయకుడు ఏం చెప్తే అది గీత దాటకుండా ఉండేటువంటి పార్టీ మాది వాళ్ళలాగా మేము సీల్డ్ కవర్లు వాళ్ళలాగా హరీశ్వరావు గారు మాకు హరీష్ రావు గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి మదన్మోహన్ గారు మాట్లాడండి కూర్చో సార్ ఆనరబుల్ స్పీకర్ గారికి సార్ సార్ గౌరవ సభ కాదు కదా నేను మన కేటీఆర్ గారు అన్నారు మన కేటీఆర్ గారు కూడా ఇదే వాడు చేసిన ఒకసారి గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడారు నేను హాస్పిటల్ రాలేదు మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడూ పట్టుకొని అదే మీరు ఆయన గురించి మాట్లాడలేదు అదే మీరు ఆడి ఒకటి ఒకటి ఇష్టం ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని అనుకున్నాం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది మీకేం పని లేదా మీకేం పని లేదా మీరు ఏం చేసినా పదేళ్లలో ఏ విగ పెట్టి ఎట్లా దోసుకున్నో ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీరు పాటు పట్టుకుంటా నీకేమైనా ఉంటే పదేళ్లలో నువ్వు ఏం చేసినావు ఒక ఉద్యోగం వచ్చావా ఒక ఇల్లు కట్టావా అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు మేము చెప్పాలా మేము చెప్పాలా మీ బాబా బాబు ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా ఆ విషయం ఉన్నప్పుడు దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ సార్ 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 ఇది సీరియస్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తాం ప్లీజ్ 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 కూర్చోండి